కుప్పం మండలం మీటపల్లి పంచాయతీ వేపూరు గ్రామం చెందిన శివాజీ అనే రైతుకు ఇద్దరు కుమారులు ఉన్నారని, మొదటి కుమారుడు కార్తిక్, రెండవ కుమారుడు వెంకట చలపతి ఉన్నారని తెలిపారు. మొదటి కుమారుడు వివాహం అనంతరం అత్తగారి ఇంట్లోనే స్థిరపడ్డాడని, ఆస్తి పంపకాలు చేయాలని తరచూ మొదటి కుమారుడు గొడవ ఊరి పెద్దల సమక్షంలో సుమారు 5 సార్లు న్యాయం చేసి తాను గొడవలకు దిగుతున్నాడని తెలిపారు. తన పెద్ద కుమారుడు నుండి తనకు ప్రాణహాని ఉందని సంబంధిత అధికారులు వెంటనే స్పందించి తమకు న్యాయం చేయాలంటూ రైతు శివాజీ ఆవేదన వ్యక్తం చేశాడు.
నమస్కారాలు. నాది ఏపూరులో నుంచి ఏపూరు మిట్టిపల్లి మంది. ఏపూరు మిట్టిపల్లి వచ్చి నాకు ఇద్దరు కొడుకులు. నా పేరు వచ్చి శివాజీ. నాకు ఇద్దరు కొడుకులు. నేను 20-30 ఏళ్ళుగా ఎన్టీఆర్ ఉన్నప్పటి నుంచి టీడీపీలో ఉన్నాము. నాకు ఇప్పుడు అన్యాయం జరిగింది. దాన్ని ఇప్పుడు ఇద్దరు కొడుకులు, పెద్ద కొడుకు పెళ్ళైన తర్వాత అత్తగారి ఇల్లు పోయి చేరిపోయినాడు. దానికి భాగాలు ఇస్తామంటే యా రకంలో ఇస్తేనో వాడు అప్పులు కొంచెం ఉంది నాకు. ఆ అప్పుల రకంలో యా రకంలోనే ఇస్తే నాకు ఆస్తి మొత్తం అడుగుతాడు కానీ అప్పుల్ని ఒప్పుకోలేకుంటాడు. దాంట్లో 4 సార్లు 5 సార్లు భాగాలు పెట్టిండాము. ఊరు పెద్ద మనుషుల్ని పిలిపించి న్యాయం చేసిండాము. వాళ్ళు చేసింటేనో వాడు ఆస్తి ఏదో ఇది అంటాడు కానీ అప్పుల్ని తర్వాత ఒప్పుకుంటాడు. అన్నప్పుడు 11 గంటలు భూమి తీసిండాము. దాన్ని పెద్ద కొడుకు పేరుతోనే చేసిండాము. బోరు ఉంది దాంట్లో. దాన్ని వచ్చినప్పుడు నాది ఇది అనేసి టాటలు పిక్కం పోతూ ఉన్నాడు. మమ్మల్ని అంతా ఆవులకి నీళ్ళు లేకుండా పొలాలకు నీళ్ళు లేకుండా ఉండాము మేము ఇప్పుడు. దాన్ని కనిపోయి కంప్లీట్ పెట్టినాం మేమును. కంప్లీట్ పెడితే దాన్ని ఆడొచ్చిందను దాన్ని వాళ్ళు పెట్టినాము. దానికి నా కొడుకులు వచ్చి నీలా వెంకటేశ్వర రఘుపతిని వాళ్ళంతా పెట్టుకొని వాళ్ళు వచ్చిందను
కత్తి ఎత్తుకొని వచ్చినాడు.
పెట్టినాము. కంప్లీట్ పెడితే నీలా వెంకటేశు, ధనశేఖరు, మంజు స్టేషన్ తాకు వచ్చి మీకు ఈ మాదిరిగా అయింది తప్ప ఏంటికి కంప్లీట్ పెట్టినారు, మేమే సాల్వ్ చేస్తాము అంతే కదా అనేసి వాపసు తీసుకొని ఇంటి తాకు వచ్చినారు. ఇంటి తాకు వచ్చిన తర్వాత ఆడు ఏమి చెప్పిండారు స్టేషన్ తావంటే, ఇల్లు మీకే ఇస్తాము, అప్పులకు ఏదో కొంచెము చేను అమ్మేసి న్యాయం చేస్తాము, నువ్వు రానా అంత మాత్రానికి ఎంత నువ్వు ఇంత పని చేస్తావు అనేసి ఇంటి తాకు పిలుచుకొని వచ్చి నీలా వెంకటేశు వీళ్ళు ముగ్గురు చేరి ఇంటి తాకు వచ్చిందను. ఆ రాత్రి అంతా ఇట్లా అట్లా ఉండేసాను. తెల్లవారితో 10 గంటలకు ఇంటి దాకా వచ్చిండారు. ఇంటి దాకా వచ్చిందను చేను అంతా అమ్మేయలేదు, ఇల్లుని అమ్మేసి భాగాలు చేస్తామని అన్నారు. ఆ ఇల్లుని అమ్మేసి భాగాలు చేస్తే మాకు వచ్చిందన్న మా ఎత్త ఒకటి ఉంది మా పక్క. ఆ యమ్మ సొత్తు మేము జాస్తిగా వాడేసిండాము ఆ వాళ్ళకి. ఇప్పుడు అదేవిధంగా ఈడు వచ్చిందన చేను అమ్మేయాలి తప్ప ఇల్లుని అమ్మేసి అప్పులు చేస్తామంటే అది మేము సంపాదించిన సొత్తు కాదప్ప, మా ఎత్త సొమ్మంతా వేసి వాళ్ళకి ఆడబిడ్డలు ఉండేది ఒకటే, మగబిడ్డలు లేదు, వాళ్ళ సొమ్మంతా వేసి కట్టిందాము, దీన్ని అమ్మేకి లేదు, చేను కావాలంటే అమ్మేస్తాము అని నేను చెప్తుంది. ఇల్లునేదో అమ్మేసి ఇవ్వాల మీరు, చేను అమ్మకూడదని నీలా వెంకటేష్ ఒకే పట్టు పట్టేసింది. నేను అయ్యాలి అనేసింది. వాళ్ళు 5,000 తెచ్చింది అడ్వాన్స్ కట్టింది నాకు. అప్ప చేనుకు అవసరమైతే 5,000 అంటే 5 రూపాయలు కట్టి ఇల్లు అమ్మేయాలని చెప్తుంది. ఇల్లు అమ్మేయాలని చెప్పింది. దాని నుంచి వాడు నా పెద్ద కొడుకు పోయింది నా కొట్టేకొస్తాడు, ఇల్లు ఇడిచి ఎవరు ఉండకూడదు అనేసి చాలా దాడి చేస్తాడు. గూటం ఉంటే ఆవు గూటము ఎత్తుకొని వచ్చి వాళ్ళ అమ్మకాల మీద వేసినాడు. మార్కొని వచ్చాను అన్నీ వాళ్ళ అమ్మ అడ్డు వచ్చేటప్పుడు వాళ్ళ అమ్మకాల మీద పడిపోయారు. అప్పుడు ఆటి నుంచి పోయిందని మేము హాస్పిటల్లో ఉండాము. హాస్పిటల్లో మా భార్యను అడ్మిట్ చేసిండాము. ఇప్పుడు మమ్మల్ని ఏం చేస్తారని మాకు చాలా భయంగా ఉంది. పోలీసు వాళ్ళు అందరూ చేసి మమ్మల్ని ఏదో ఒకటి మీరు న్యాయం చేసి కాపాడాలని మేము మీ తాకు వచ్చిండాము. మిమ్మల్ని కోరుతూ ఉంటాము సార్, మీరే మాకు దిక్కు. పోలీసు వాళ్ళదా ఏమో ఒకటి న్యాయం చేసి మాకు మీరుదా మమ్మల్ని ఏమో ఒకటి చేసి కాపాడాలా.